ఖాళీ స్థలం కనబడితే కబ్జా రాయుడు కబ్జా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. వరంగల్ నగరంలోని ఉరుసుగుట్ట ప్రాంతంలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఐదులో గల ఎకరము పద్నాలుగు గుంటలు మరియు రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబరు గల నాలుగు ఎకరాల ఒక గుంట స్థలం తన సోదరి అయిన సరోజన పేరు మీద ఉన్నది. నాలుగు రోజుల క్రితం కొందరు కబ్జా రాయుళ్లు ఖాళీగా ఉన్న స్థలంపై కన్నేసి అక్రమ నిర్మాణాలకు చేపడుతున్నారని, గతంలో కూడా ఇలాంటివి సంఘటనలు చాలా జరిగాయని, ఇటు పోలీసులకు అటు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, నలభై సంవత్సరాల క్రితం భూమిని పట్టదారులు నుండి కొనుగోలు చేశామని, అప్పటి నుండి తమ ఆధీనంలోనే ఉందని, అయినా కొంతమంది బ్రోకర్లు ఏకమై తమ సొంత సోదరి అయిన సంబంధించిన భూమిలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వెంటనే ఆ అక్రమ నిర్మాణాలను ఆపి తమకు న్యాయం చేయాలని కొండ దేవయ్య అధికారులను, పోలీసును విన్నపించుకున్నారు.
వేల ఏడులో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసారు నాగపురం, నాకు రిజిస్ట్రేషన్ చేశారు.
రెండు వేల ఏడులో నీకు రిజిస్టర్ చేశారు. అవును.
నాగపురంలో వచ్చి దీన్ని కబ్జా చేసారు. మళ్ళా నాకు అమ్మి నాకు అమ్మి కబ్జా చేస్తే నేనే వచ్చి ఆపిన, నేనే వచ్చి ఆపి వాళ్ళు ఇట్లా కందకంగా వాళ్ళే వాళ్ళే కబ్జాకి వస్తే నేను వాళ్ళకి ఆపి వాళ్ళకి సిఐ గారి దగ్గర పెట్టి నేను సిపికి కూడా కంప్లైంట్ చేసి వాళ్ళని ఆపి నేను దీనికి అడ్డుబంద్ చెప్పిన.
ఆ. ఆ. నీ నీకు నీకు వాళ్ళు అమ్మినారు, మళ్ళీ వాళ్ళే కబ్జా చేసినారా? ఆ.
మొన్న మీ వీళ్ళ మీ కోడలు కూడా వచ్చింది, వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డ కూడా వస్తే చెప్పిన, అమ్మ నీతో మేము నీకు నాకు కోర్టులో నడుస్తుంది, డాడీకి నాకు, కానీ మనం ఇద్దరం కలిసి మనం తర్వాత మాట్లాడుకుంటాం.
ఉమ్.
కానీ ఇప్పుడు అవతలైనా నాకు అమ్మిన ఆయన వచ్చి కబ్జా చేస్తున్నాడు, దాని గురించి నేను కడతాను అని కూడా చెప్పిన.
మీరు ఒకటి రెండు వేల ఏడులో కొనుక్కున్నారు కదా, రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు ఎందుకు కబ్జా చేసుకోలే?
రెండు వేల ఏడు నుంచి రెండు వేల రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఆయన ఇప్పుడు బండి కుమారస్వామి దాన్ని దాన్ని ఎక్కించుకున్నాడు ఎంఆర్ఓ ఆఫీస్లో. ఎక్కించుకుంటే నేను కోర్టులో కేసు వేసిన. రెండు వేల పన్నెండు నుంచి నా స్టిల్ ఇప్పటి వరకు నాకు కోర్టు కేసు నడుస్తుంది. ఇప్పుడు నాకు ఆర్డర్ కాపీ కూడా ఉంది, నాకు ఆర్డర్ కాపీ కూడా ఉంది, ఏది ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది.
ఇప్పుడు మరి కోర్టు
అదే పోతాను సరే.
అంతే, నేను అందులోకి ఇలా కబ్జాకు రాలేదు, నేను దేనికి రాలేదు. అంతేగాని నాకు నేను నాకు భూమి ఉన్నది, నాకు జాబ్ ఓకే సార్.
కరెక్టే ఇప్పుడు.
నేను నేను కొనుక్కుంటే వాళ్ళు నాకు అమ్మిన వాళ్ళే కబ్జాకు వస్తే సార్ లేడు, బండి కుమారస్వామి గారు లేరు, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి ఆక్పోయిపోతుంది.
పైకి పైకి పెట్టాను, పైకి పెట్టాను. చెప్పమ్మా.
బండి సర్వజన
ఆగమ్మా ఆగమ్మా, ఒక నిమిషం ఆగు. అన్నా రాన్నా రా పెట్టు,
తీసుకోవాలి కదా.
బండి సర్వజన ముప్పై ఐదు ఏళ్ళు వ్యవసాయం చేసినాం.
కొంచెం కొంచెం కింద పెట్టుకోండి.
మాకు న్యాయం ఎస్పీ దగ్గర పోయినాం, ఏసీ దగ్గర పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం, మిల్లు కాలేజీ పోయినాం. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రాణభయం ఉన్నది.
అసలు ఏమైంది ఇక్కడ?
మాకు కడతాను కదా.
వాళ్ళ ఎవరి పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు.
రామనాథం వీళ్ళు గౌన్లోళ్ళు,
రాష్ట్ర కుమార్ సార్.
కాశీలో కుమార్ సార్, ఆ పిన్న మల్లేశం, ఓ ఇందరు. ఒక్కడు ఒక్కడు లేడు. ఒక్కడు లేనందుకు గింత మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మేము ఇద్దరు ఆడోళ్ళం ఉన్నాము.
నీ పేరమ్మా?
మాకు నా సరోజన, మాకు న్యాయం.
జరప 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 చెప్పడా స్టార్ట్.
ఈరోజు వరంగల్ జిల్లా ఉర్సుగుట్ట మరి కరీమాబాదు తాళ్ళ పద్మావతి కాలేజీ పక్కన అనుకోనున్న మెయిన్ రోడ్డు, ఖమ్మం మెయిన్ రోడ్లో మరి ఒక ఎకరం పద్నాలుగు గుంటల భూమిని గత ఒక ముప్పై సంవత్సరాల క్రితము మన నాగపూర్ కుమారస్వామి, నాగపూర్ సమ్మయ్య, సత్యనారాయణ వీళ్ళందరూ కూడా అన్నదమ్ములందరూ వారికి అమ్మడం జరిగింది.
పై పోనీ.
మరి వారు అమ్మినాక కూడా మళ్ళీ ఆ కోర్టులో కూడా లోక అదాలత్లో కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని అప్పుడు తీ వాళ్ళు వారి పేరు మీద ఆ కోర్టు ద్వారా అయినది. మరి దానిలో కూడా పాస్బుక్లు వచ్చినాయి, అంత కరెక్ట్ ఉన్న సమయంలో మరి ఈ రోజు వచ్చి ఇంకా నాగపూర్ వాళ్ళే ఇంకా మరి వేరే వాళ్ళకు కాసాని కుమారస్వామి గారికి ఇంకా అమ్మినామని వారు ఇక్కడ పర్మిషన్ లేకుండా మరి వారు ఇక్కడ కబ్జా చేయడము, గోడ కట్టడము మేము ఆల్రెడీ సిపి గారి దృష్టికి, మరి ఏసీపీ గారి దృష్టికి, మరి సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మరి దాదాపుగా ఇప్పుడు ఇచ్చి పదకొండు రోజులు అయిపోయింది. కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళు దాన్ని ఆపడం లేదు. మరి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మరి దీనిలో ఒక ముప్పై సంవత్సరాల క్రితంది కూడా ఇప్పుడు వచ్చి ల్యాండ్ మాదని వాళ్ళు కబ్జా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మరి సిపి గారిని, ఏసీపీ గారిని, మరి Mills Colony police station C I గారిని, వీరందరినీ కూడా మరి కలెక్టర్ గారిని మీరు దేని వారి డాక్యుమెంట్ మా డాక్యుమెంట్ చూసి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఆల్రెడీ దీనిలో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను.
మీ పేరు?
కొండ దేవయ్య.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.